Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను గంట్యాడ మండలం కొండతామరపల్లి వద్ద చల్లా అప్పలనాయుడు కల్లంలో గల పోదవటి చెట్టు పూజారి బంటుపల్లి వెంకట్రావు స్వప్నంలో అమ్మవారు చెప్పడంతో ఈ రోజు అమ్మవారి సిరిమానుకి పూజారి వెంకట్రావు పసుపు కుంకుమలతో పూజించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతర అనేది అక్టోబర్ 6వ తారీఖుని 7వ తారీఖుని జరుగుతుంది. ఈ అక్టోబర్ 7వ తారీఖుని జరగబోయే సిరిమానుకి కావాల్సిన వృక్షం చింత చెట్టు. ప్రతి సంవత్సరం కూడా మీ రాట వేయడం జరిగింది. 12వ తారీఖుని ఆ రోజే దీక్ష చేయడం, తర్వాత అమ్మవారు స్వప్నంలో ఆవిడ లభ్యమయ్యి ఇక్కడ కొండ తామరపల్లి గ్రామంలో చల్ల అప్పలనాయుడు వారి కలంలోని ఈ సంవత్సరం సత్కరించింది. అలాగే ఇరుసుమాను కూడా లోకవరపు సత్యం గారు వారి యొక్క కలంలోని లభ్యమైంది. వారు కూడా నిన్ననే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యొక్క మా చెట్టు కోరింది, మీ యొక్క అనుమతి కావాలంటే వెంటనే వారు ఏం చేశారంటే, మీరు మేము అంగీకరించాము, మీరు పూజలు చేసుకోమని తర్వాత తీసుకుని వెళ్ళమని వాళ్ళు అంగీకరించారు. వెంటనే మా ఈఓ గారి కార్యాలయంకి వెళ్ళి మా ఈఓ గారు సురేష్ గారి ఆధ్వర్యంలో మా చైర్మన్ గారు Ashok Gajapati Raju గారికి, అలాగే మా MLA గారికి, అతిథి విజయలక్ష్మి గారికి, ఇక్కడున్న స్థానిక Minister గారు మన Kondapalli Srinivas గారికి కూడా తెలియజేయడం తర్వాత అయిన తర్వాత మా ఈదిలో కొంతమంది తెలియని తర్వాత అఫీషియల్గా మన ప్రెస్ వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి 24వ తారీఖున ఉదయం 8:30 చెట్టు తీసే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా కార్యక్రమం అవుతుంది. ఈ ఊర్లో గ్రామస్తులందరూ కలిపి మేమే అన్న సంతర్పణ కూడా ఆ రోజు చేస్తాం. ఎంతమంది వచ్చినా మేము చేస్తాను కానీ ముందుగా వచ్చారు. ఆ రోజు కూడా అమ్మవారి పండుగ 7వ తారీఖున ఎలా జరుగుతుందో 24వ తారీఖు కూడా ఇక్కడ గ్రామస్తులు పైనుంచి వచ్చిన గ్రామంలో కానీ విలేజ్ అది టౌన్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తానని కూడా వాళ్ళు చెప్పారు. అదేవిధంగా సుమారు ఉదయం 8:30 ముహూర్తాన్ని కార్యక్రమం కూడా ఇది మొదలు పెట్టడం జరుగుతుంది. సుమారుగా రాత్రి దీని రోడ్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉండడం వల్ల 20 కిలోమీటర్లు కాబట్టి సాయంత్రంకి 6-7 గంటలకి vizianagaram కి చేరేటట్లు మా గ్రామస్తులు, మా ఉకంపేట వాసులు, ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా చెట్టు తీసి జరుగుతుంది. అదే 24వ తారీఖు నుండి 25వ తారీఖు నుండి అక్టోబర్ 6వ తారీఖు వరకు కూడా ఇరుస్మాను సిరిమానుగా తయారు చేసి 7వ తారీఖు కూడా నిర్దేశం ప్రణాళికతో మన కలెక్టర్ గారు, Minister గారు, MLA గారు సూచనల ప్రకారంగా ఉదయం మధ్యాహ్నం 7వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 5 గంటల లోపు తిప్పమని గతసారి ఎలా జరిగిందో అత్యంత వైభవంగా జరగడానికి కూడా వారు మాకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే మా ఈవో గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి 24వ తారీఖు వరకు కూడా ఇక్కడ ఈ చెట్లు రెండు ఉంటాయి, ఉన్న చింత చెట్లు ఉంటాయి కాబట్టి అమ్మవారు ఇక్కడే ఉన్నట్లు భావిస్తారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని అలాగే అక్టోబర్ 7వ తారీఖు కూడా ఈ సినిమాను తిలకించడం లక్షలాది మంది వస్తారు కాబట్టి అందరూ కూడా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడి మామ.
శ్రీ పైడితల్లి అమ్మవారు మా పూజారి వెంకటరావు గారికి సాక్షాత్కరించి ఇక్కడ గంట్యాడ మండలంలోని కొండతామరపల్లి గ్రామంలో చల్లా అప్పలనాయుడు గారి కళ్ళంలో సిరిమాను ఉన్నదని సాక్షాత్కరించినట్లు, అదేవిధంగా ఇరుసుమాను
లోకవారి సత్యం
లోకవరపు సత్యం గారి కళ్ళంలో ఉన్నట్లుగా సాక్షాత్కరించినట్టు వారు నిన్న సాయంత్రం చెప్పడంతో ఈరోజు ఉదయం ముహూర్తం పెట్టుకొని ఇప్పుడు 9:15 గంటలకు చెట్టుకు పూజలు చేసి అమ్మవారికి పూజలు చేసి పసుపు కుంకాలని సమర్పించడం జరిగింది.
ఉత్సవం అక్టోబర్ 7వ తారీఖు నాడు మరి మీ అందరి సహకారంతో దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఎంతో రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా చాలా చక్కగా జరుగుతుంది, చాలా క్రమశిక్షణతో జరుగుతుంది. దాంట్లో ఏర్పాట్లో భాగంగా మరి మొన్న వారం ముహూర్తపురాట వేయడం, మళ్ళీ ఈ బుధవారం నాడు మరి తల్లి ఆ చెట్టుని ఇక్కడ కొండతామరపల్లిలో కనుగోవడం, మరి అప్పలనాయుడు గారు సత్యం గారు ఆ కళ్ళల్లో రెండు చిన్న చెట్లని కూడా ఐడెంటిఫై చేయడం, మరి ఈరోజు మనం బొట్టు పెట్టి మరి తల్లిని ఇక్కడ కొలువై ఉండమని కోరడం, అలాగే రేపు 24వ తారీఖు నాడు ఉదయం 8:30 గంటలకు శాస్త్రోక్తంగా పూజలు జరిపించి మరి సాయంత్రం వరకు కూడా అందరూ కూడా భక్తులు దర్శనం చేసుకొని మరి తల్లిని ఇక్కడ నుంచి ఆ సినిమాను తయారు చేయడం కోసం ఉగ్గంపేటకి మరి ఊరేగింపుగా తరలించే కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నారు. మనం గమనించవలసింది ఏంటంటే ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో మరి ఆ తల్లికి ఎంతో సంబరాలు జరిపించి ఆ తల్లి ఆశీస్సుల్ని మనందరం కూడా పొందుతున్నాం. మరి తల్లి పండగ స్టార్టింగ్ నుంచి ముహూర్తం రాటేషన్ నుంచి మళ్ళీ సినిమాను ముగింపు, తర్వాత తెప్పోత్సవం, తర్వాత హోమం, ఇవన్నీ కంబాలు, ఉయ్యాల కంబాలు ఇవన్నీ జరిగినంత వరకు కూడా మరి ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా, ఎటువంటి అవాంతరాలు లేకుండా తల్లి పండగ జరిపించుకుంటుంది. మనం జస్ట్ నిమిత్త మాత్రమే, కానీ తల్లి మొత్తం పండగ జరిపించుకొని వచ్చిన భక్తులను ఆశీర్వదించి మళ్ళీ వచ్చే పండగకి వాళ్ళ కోరికలు తీరి మళ్ళీ ఎక్కువ సంఖ్యలో పాల్గొనేట్టుగా మరి ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి మరి ప్రచారం మీరు కూడా బాగానే చేస్తున్నారు. ఇంకా బాగా చేసి 7వ తారీఖు సిరిమానోత్సవంకి ఎక్కువ మంది భక్తులకి తెలియపరిచి మరి అందరిని ఆహ్వానించి మనం vizianagaram జిల్లా మరి vizianagaram పట్టణంలో గ్రామదేవతగా వెలిసి మనందరికీ కూడా ఉత్తరాంధ్ర ఎలువెలుపుగా పైడితల్లి తల్లి ఏదైతే మనం రక్షిస్తుందో ఆ తల్లి రుణం తీర్చుకుందామని, తల్లికి అందరూ కూడా సేవిద్దామని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ మరి మీరు ప్రచార కార్యక్రమం ఉండాలని కోరుకుంటున్నాను.
మాకు ఈ మా కలంలో సల్ల అప్పలనాయుడు గారి కలంలో వాళ్ళ కుమారులు సల్ల సత్యం గారు, సల్ల నారాయణమూర్తి గారు వాళ్ళ కలంలో వెలిసినందుకు మాకు సంతోషంగా ఉందండి. ఈ చెట్టు కోరడం, తల్లి కోరడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కోరినందుకు గాను మేము మా గ్రామస్తులు అందరూ కలిపి గౌరవంగా పంపించగలరని నేను కోరుకుంటాను.
ఆ పైడితల్లి తల్లి కోరడం చెట్టు మాకు ఎంతో సంతోషంగా ఉంది. అది అది అది
సత్యం గారు
సత్యం గారు, లోకపు సత్యం అండి, లోకపు సత్యం గారు,
ఇరుసుమాను
తల్లి అనుగ్రహం మీకు ఉంటుంది.
తల్లి అంగ.
జోగనాయుడు తండ్రి జోగనాయుడు లోకపు సత్యం.